Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు ఎప్పుడు కూడా డబ్బులు అనేవి ఎక్కువగా మన దగ్గర డబ్బుకు లోటు లేకుండా ఉండాలంటే ఇప్పుడు చెప్పబోయే ఈ switchword అనేది చెప్పుకున్నప్పుడు తప్పకుండా మీకు డబ్బుకి లోటు లేకుండా ఉంటుందండి. అది మనం ఒక నెల అనుకోండి, ఆ నెల మొత్తం కూడా మనకు డబ్బుకి ఇబ్బంది లేకుండా మనకు ఎక్కువ ఆదాయం రావాలి అనుకున్నప్పుడు ఒక నెలలో ఒక 4-5 సార్లైనా తప్పకుండా చెప్పుకోవాలి. అది ఏ రోజైనా పర్వాలేదండి. మీరు ఒక 4-5 సార్లు ఈ switchword అనేది చెప్పుకోండి. ఒక 2 నిమిషం అనేది మీకు ఎప్పుడు గుర్తొస్తే ప్రతిరోజు కూడా చెప్పుకోవచ్చు. వీలైనంత వరకు ఒక నెలలో 4 సార్లు చెప్పుకున్న మీకు నెల మొత్తం కూడా మీ చేతిలో డబ్బులు మెదలటం, ఎక్కువ ఆదాయం రావటం, మీకు మంచి మంచిగా మీరు కోరుకున్న అమౌంట్ అనేది మీ చేతికి రావటం అనేది జరుగుతుంది. అది ఏ విధంగా అయినా సరే అది మీకు అవసరమైన అమౌంట్ అనేది వస్తుందండి. అదేవిధంగా ఈ నెల ఆగస్టు లేదా రేపు వచ్చే నెల సెప్టెంబర్ నెల మొత్తం నాకు డబ్బు ఎప్పుడు కూడా లోటు లేకుండా, కొరత లేకుండా చేతి నిండా డబ్బులు ఉండాలి అనుకునే వాళ్ళు కూడా నెల 1వ తేదీ కానీ లేదా నెలలో 4 సార్లు మీరు 10వ తేదీ లేదా 15వ తేదీ, 20వ తేదీ ఇలా చెప్పుకున్నప్పుడు మీకు ఆ ఫుల్ఫిల్ అనేది జరుగుతుందన్నమాట. డబ్బు పరంగా ఏదైతే మీరు కోరుకుంటారో అది తప్పకుండా జరుగుతుంది. ప్రతిరోజు చెప్పుకున్నా కూడా నో ప్రాబ్లం అండి, చాలా మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. ఇలాంటి switchwords ఇలాంటివన్నీ కూడా మనకు లోతు మనసులో మనం పదే పదే చెప్పుకున్నప్పుడు మన లోతు మనసులో బాగా పాతుకుపోయినప్పుడు అది నిజమయ్యేందుకు ఈ ప్రపంచ శక్తి, పంచభూతాల శక్తి మనకు చేస్తుందన్నమాట. అది ఏ వార్త అయినా సరే, మనకు వచ్చి ఒక తెలుగు వార్త అయినా సరే లేదా ఇంగ్లీష్ మాట అయినా సరే, ఇలాంటి switchwords అయినా ఏంజల్ నెంబర్స్ అయినా మనం ఏదైతే కోరుకుంటామో ఆ యొక్క ప్రతిఫలం అనేది మనకు తప్పకుండా వస్తుంది. కాబట్టి ఈ switchwords అనేవి మన జీవితంలో ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్క switchword అనేది ఉంటుంది. అదేవిధంగా ఈరోజు మనం డబ్బు కోసం వచ్చి ఈ switchword అనేది చెప్పుకుంటున్నాం కాబట్టి ఎటువంటి కట్టుబాట్లు అనేది లేదండి. అంటే నాన్ వెజ్ తిన్నాం లేదా పీరియడ్స్ టైము, అంటు ముట్టు తీటు ఇలాంటివి ఏమీ లేకుండా ఎవరైనా కూడా ఎప్పుడైనా కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. ఇది ప్రతిరోజు చెప్పుకున్న ప్రతిఫలమే. లేదా మీకు గుర్తొచ్చినప్పుడు కనీసం ఒక నెలలో 4 సార్లైనా చెప్పుకోవాలి. అది ఈ నెలైనా వచ్చే నెలైనా మనకి, ఎందుకంటే ఎప్పుడు డబ్బు అవసరం ఉంటుంది. అది ప్రతిరోజు చెప్పుకున్న ప్రయోజనమే. కుదరని వాళ్ళు మర్చిపోతాము, లేదా ఏదో ఒక పనుల్లో పడి మా తర్వాత చెప్పుకుందాం తర్వాత చెప్పుకున్నామంట మనం టైం అనేది తోసేస్తూ ఉంటాము. అలా కాకుండా మీకు గుర్తొచ్చినప్పుడు కనీసం ఒక నెలలో 4 సార్లు చెప్పుకున్న మంచి ప్రయోజనం అనేది ఉంటుందండి. ఇక ఈ యొక్క switchword అనేది మనకు ఇంగ్లీష్ వాళ్ళు ఎక్కువగా వాళ్ళు ఉపయోగించే ఒక పదాలన్నమాట. మనం తెలుగులో సంస్కృతంలో ఎలాగైతే మంత్రాలు, పూజలు ఇలాంటివన్నీ మనం నమ్ముతాం, అలాగే ఇంగ్లీష్ వాళ్ళు ఈ ఏంజల్ నెంబర్స్, ఈ అఫర్మేషన్స్, అలాగే ఈ యొక్క switchwords అనేవి ఎక్కువగా యూజ్ చేస్తూ వాటిని నమ్ముతూ వాటి వల్ల ప్రయోజనాలు అనేది పొందుతూ ఉంటారు. కాబట్టి ఈ switchwords మనం చెప్పుకునేటప్పుడు వాటి అర్థం తెలిసి చెప్పుకున్నా తెలియక చెప్పుకున్న ఫలితం అనేది ఫస్ట్ క్లాస్గా ఉంటుందండి. అదేవిధంగా మనం వచ్చి ఈ ఇంగ్లీష్ వర్డ్స్ని ఇంగ్లీష్లోనే చెప్పుకోవాలి. మనం భాష మార్పిడి అనేది చేసుకొని చెప్పుకోకుండా ఎప్పుడు కూడా ఆ భాషలో ఉన్న అక్షరాన్ని అలాగే చెప్పుకున్నప్పుడు మంచి ప్రయోజనం అనేది ఉంటుందన్నమాట. మీరు కళ్ళు మూసుకొని ఈ యొక్క ఎప్పుడైతే మీకు కొంచెం ఫ్రీ టైం దొరుకుతుంది అన్నప్పుడు ఒక నిమిషమైనా 2 నిమిషమైనా సరే మీకు మంచిగా డబ్బు అనేది ఆదాయం ఎక్కువ వచ్చింది, చేతిలో డబ్బులు ఉన్నాయి అని ఒక అవగాహనతో ఎక్కువ అట్లాగా ఊహించుకొని ఒక సంతోషకరమైన మనసు అనేది మీరు ఏర్పరచుకొని అప్పుడు ఈ switchword చెప్పుకున్నప్పుడు ఆ మనసు నిండా మనకు పాజిటివిటీ అనేది, అంటే మనం డబ్బు గురించి మన దగ్గరకు వచ్చింది, మనం సంతోషంగా ఉన్నామనే ఒక పాజిటివిటీ అనేది ఉంటుంది. కాబట్టి తప్పకుండా మనకు అది జరిగే తీరుతుందండి. కాబట్టి మనకు డబ్బుని ఎక్కువగా చేర్చిపెట్టే ఆ switchword ఏంటి అంటే,
In this month I am filled with plenty of money. In this month I am filled with plenty of money. In this month I am filled with plenty of money. In this month I am filled with plenty of money.
ఈ switchword వచ్చి ఒక 2 నుంచి 5 నిమిషాల వరకు కూడా చెప్పుకోవచ్చండి. కుదరని వాళ్ళు 1 నుంచి 2 నిమిషాల వరకు కూడా తప్పకుండా చెప్పుకోండి. మనం పాటించవలసింది ఏంటంటే ఒక నెలలో 4 సార్లైనా ఈ యొక్క మాటను అనేది చెప్పుకోవాలి. అదేవిధంగా మన మనస్సును వచ్చి పాజిటివ్ థింకింగ్ అంటే మనకు అనుకూలమైన పరిస్థితులు అనేది మనం ప్రశాంతంగా ఉంచుకొని మనకు జరిగినట్టు సంతోషకరంగా మన మనసు అనేది ఉన్నప్పుడు తప్పకుండా మన కోరిన కోరిక అనేది తీరుతుందన్నమాట. అంటే డబ్బు అనేది కోరుకుంటున్నాం కాబట్టి ఆ డబ్బు ఏదో ఒక విధంగా మనకు మన దగ్గరకు వచ్చి చేరుతుంది. అది మనకు రావాల్సిన డబ్బు అయినా, మనం కోరుకున్న డబ్బు అయినా, మన ఆదాయం రావాల్సిన డబ్బు అయినా సరే మీకు ఎప్పుడు కూడా చేతిలో డబ్బు మెదిలేలా ఉంటుందన్నమాట. ఈ యొక్క switchword అనేది మీ లైఫ్లో డబ్బుని ఎక్కువ మీకు చేకూర్చేదానికి ఎక్కువ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. తప్పకుండా అందరూ ప్రయత్నించి చెప్పుకొని మంచి ప్రయోజనం పొందాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత. నమ్మకంతో చేయండి, అంతా మంచిగా జరుగుతుంది.